Hi, hello, good morning Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, శుభోదయం. ఇక ఈరోజు ఆదాబ్ హైదరాబాద్లోని దినపత్రికల మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఎట్లనే ఒకసారి మనం చూద్దాం. సేవ చేయండి అని మీకు అధికారం ఇస్తే మీరేమో రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుతున్నారు. వరదలు వచ్చి సామాన్యులు రోడ్డున పడితే సహాయం చేయడానికి సమయం ఉండదు, కానీ ప్రెస్ మీట్లు పెట్టి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకునేందుకు సమయం ఉంటుంది. ఎన్నికలు వస్తే ఈగ వాలిపోయినట్టు వాలిపోతారు. మా ఇంటి ముందు సమస్యలు ఉంటే అలా ఎందుకు వాలిపోరు? రాష్ట్రంలో గిన్ని సమస్యలు ఉన్నాయి, కానీ గవి మీకు పట్టవు, ఎందుకంటే మీరు నాయకులు కదా. ఎక్కడ మీ హోదాకున్న విలువ తగ్గిపోతుందో అని ఇలాంటివి పట్టించుకోరు. ఒక నాయకుడు ఏమో నువ్వా నేనా చూసుకుందామంటాడు, ఇంకో నాయకుడు ఏమో తర్వాత అధికారంలోకి వచ్చేది మేమే, అప్పుడు మీ అంతు చూస్తామని హెచ్చరిస్తాడు. ఈ మాటలు మాట్లాడడానికి మిమ్మల్ని గెలిపించింది, ఇప్పటికైనా మారండి సార్లు. సార్లకి సోయి రాదు, సార్లకి ప్రజలు చీకొడుతున్నా కానీ ఏమి ఇట్లా తూడ్చుకొని పోతారు. ఈనాడు రాజకీయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం పోతుంది. ఈనాడు ప్రజాపాలనలో ప్రజల గురించి ఆలోచించేటటువంటి నాయకులు ఖచ్చితంగా ప్రజలతో ఉంటారు, కానీ ఈనాడు విమర్శలకే దారి తీయడం తెలంగాణ రాష్ట్రంలో ఆ పార్టీ నాయకులు, ఈ పార్టీ నాయకులు, ఆయన ఈయన తిట్టడు, ఈయన ఆయన తిట్టడు, ఉన్నటువంటి సోషల్ మీడియాలో వాళ్ళదే కథ తతంగం అంతా నడుస్తుంది. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం గురించి కానీ, రైతుల ఆత్మహత్యల గురించి కానీ, ఉన్నటువంటి ఆడబిడ్డల పైన దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, ఉన్నటువంటి మెయిన్ సమస్యలు, ఉన్నటువంటి రైతు రుణమాఫీ ఏమైంది, ఉన్నటువంటి పెన్షన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పెన్షన్లు పెంపులో అది ఏమైంది, అది చర్చల్లోకి వస్తలేదు. అదంతా ప్రజల్లోకి చర్చల్లోకి వస్తే ఎక్కడ ప్రజల్లో మనం పట్టు కోల్పోతాం అన్నట్టు ఇది ఒక దుకాణాన్ని ముంగటేసుకొని ఉన్నటువంటి స్టంట్ రాజకీయాలు ముందుకు తీసుకుపోతున్నారు. సో ప్రజలారా ఖచ్చితంగా దీన్ని ఆలోచించుకోవాలి. రైతులకు సోలార్ విద్యుత్ 2030 వరకు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా 20,000 మెగావాట్లు, రాష్ట్ర వ్యాప్తంగా తొలుత 30 గ్రామాల్లో ప్రభుత్వ ఖర్చుతో వ్యవసాయ పంపు సెట్లు. ఎమ్మెల్యేలు బజారున పడి తన్నుకోవడం దారుణం, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవు. ప్రతిపక్షం అంటే గౌరవం ఉందన్న డిప్యూటీ సీఎం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్టుకుంటే మాకేం సంబంధం. మందనిలో సెంటిలియన్ సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించిన IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. సో ఈ విధంగా మరి వాళ్ళు కొట్టుకుంటే మాకేం సంబంధం అని అంటున్నారు. ఈనాడు కొట్టుకోవడానికి ఇరు పార్టీల విమర్శలు ఉన్నటువంటి కార్యకర్తలు కారణం దీనికి ముమ్మాటికి. సో ఎవరు విమర్శలు చేసినా దాన్ని పోలీస్ శాఖకి వాళ్ళపైన వివరణ ఇచ్చి యాక్షన్ తీసుకోమన్నట్టుగా ఉండాలి. కానీ ఇండ్ల కాడికి పోయి ఉన్నటువంటి పార్టీల ఆఫీసుల కాడికి పోయి ధర్నాలు చేసుకోవడము, కోడిగుడ్లతో నిష్ఠ చేసుకోవడం, ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి. మా ఇంట్లో కొత్త వ్యక్తి వచ్చింది. ప్రధాని మోడీ తన అధికారిక నివాసంలో ఉన్న ఒక ఆవు చిన్న లేగ దూడకు జన్మ ఇచ్చింది. ఈ దూడకు ముద్దాడుతూ తన ఆనందాన్ని క్షణాలను మోడీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటుంది. సో ఈనాడు గోవులను పూజించేటటువంటి హిందూ సాంప్రదాయాలకి నరేంద్ర మోడీ గారు చాలా విలువలను ఇస్తారు కాబట్టి ఆ విధంగా మరి తన ఇంట్లో పెంచుకునేటువంటి ఆవు జన్మనివ్వడంతో దానికి నామకరణం చేసి తన ఎక్స్ లో షేర్ చేయడం జరిగింది.
పామాయిల్ రైతులకు కేంద్రం గుడ్ న్యూస్. ముడి పామాయిల్ పై దిగుమతి సుంకం పెంపు, 5.5 నుంచి 27.5% పన్ను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. రైతుల తరఫున మంత్రి తుమ్మల కృతజ్ఞతలు. ఏదైతే పామాయిల్ సాగు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. సో అది డెవలప్మెంట్ చేసే దిశగా, ఆ రైతులను ఆదుకునే దిశగా ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోండి, మంచి తరుణం. ప్రజల దృష్టి మళ్లిస్తున్నారు. 100 రోజుల్లో గ్యారంటీలు అని తోకముడిచారు. అన్ని వర్గాలను మోసం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. అసమర్థుడి జీవన యాత్రల రేవంత్ పాలన. కౌశిక్ ను హౌస్ అరెస్ట్ చేయించి దాడి చేశారు. దాడి సమయంలో ఉన్న పోలీసులను సస్పెండ్ చేయాలి. కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. BRS working president KTR demand. మరి మీరు ఏం పట్టుకొని వేరే పార్టీ నాయకులని మీ పార్టీలో చేయించుకున్నారు? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా కేటీఆర్ గారు. సరే, రేవంత్ రెడ్డి వాళ్ళేమో కాళ్ళు పట్టుకొని చేర్చుకున్నారు, మీరు ఏం పట్టుకొని చేర్చుకున్నారు? ఎట్లా చేర్చుకున్నారు వేరే పార్టీ నాయకులను మీ పార్టీలో? అది కూడా వివరించండి. ఇప్పుడు దానికి అర్థం ఉంటుంది. న్యూస్ ప్రజెంట్ అయినందుకు అర్థం ఉంటుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. మీరు అప్పుడు ఎట్లా జాయిన్ చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళు కాలు పట్టుకొని జాయిన్ చేసుకున్నారు, మీరు ఎట్లా జాయిన్ చేసుకున్నారు, అది కూడా ప్రజలకు సమాధానం చెప్పండి. విధుల్లో చేరండి, మీ దీదీగా వచ్చే ఆందోళన విరమించండి. వైద్యుల శిబిరానికి నేరుగా వచ్చిన మమతా బెనర్జీ వారితో పలు అంశాలపై చర్చించిన సీఎం బాధ్యులను కఠినంగా శిక్షిస్తామని వెల్లడి. సో ఈనాడు అక్కడ ఏదైతుందో సీఎంకి కూడా భయపడినటువంటి డాక్టర్లు నిరసన దీక్ష కార్యక్రమాలు చేస్తూ మాకు న్యాయం కావాలి, మాకు సెక్యూరిటీ కావాలి, ఈనాడు డాక్టర్ల పైన దాడులు చేయడం, అఘాయిత్యాలు, హత్యలు చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుందని చెప్పి విధులు బహిష్కరించి మరి ధర్నా కార్యక్రమాలు కొనసాగించడం జరిగింది. ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఉన్నటువంటి దోషులను శిక్షించే విధంగా చూస్తాం, అదేవిధంగా డాక్టర్లపై మరి ఎక్కడ ఇంకా దాడులు జరగకుండా చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. 20న తెలంగాణ కేబినెట్ భేటీ, హైడ్రా పలు అంశాలపై చర్చలు, వరదలు, కేంద్ర ప్రభుత్వం సాయంపై చర్చ. సాయంత్రం 4 గంటల వరకు కేబినెట్ సమావేశం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న భేటీ, మంత్రివర్గం సమావేశంలో వివిధ అంశాలపై చర్చ. సో ఖచ్చితంగా ఈనాడు హైడ్రాని ఆపే విధంగా కూడా ఉన్నటువంటి కోర్టులో కేసు ఫైల్ చేయడం లేదు. సో దాన్ని అధిగమిస్తూ ఖచ్చితంగా హైడ్రా మేము అన్ని చర్యలకు అనుగుణంగానే ఉన్నటువంటి చట్టాలను ఫాలో అవుతూనే ముందుకు తీసుకెళ్తున్నాం. దీనిపైన అన్ని రైట్స్ రిజర్వ్ చేసుకొని ఇంకా తెలంగాణ రాష్ట్రంలో దీన్ని ముందుకు తీసుకెళ్తాం, కానీ ఆగే ప్రసక్తే లేదన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభ్యున్నతికై కోరుకుంటూ మంత్రివర్గ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. హైడ్రా చట్టబద్ధమైనదే. జీవో 99 ద్వారా జూలై 19న హైడ్రా ఏర్పాటు, త్వరలోనే ఆర్డినెన్స్ కూడా రాబోతుంది. టాస్క్ ఫోర్స్ తరహాలో విశేష అధికారాలు వెల్లడించిన కమిషనర్ రంగనాథ్. ఖచ్చితంగా అన్ని అధికారులతోని తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా ఇంకా ముంగటికి పోవాలి. దాన్ని ఉన్నటువంటి ఎగ్జాంపుల్ గా తీసుకొని వేరే రాష్ట్రాలలో కూడా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా హైడ్రాని మెచ్చుకోవడం జరిగింది. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్ లో కూడా తీసుకొస్తాం, చెరువుల కబ్జాలు, నాలాల కబ్జాలు, FTL buffer జోన్లలో ఏదైతే నిర్మాణాలు చేపట్టారో ఇది మేము యాజ్ it is గా మరి ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటామని పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించి చాలా హైడ్రా అనేది చాలా మంచిగా వర్క్ చేస్తుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నాడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కూడా అన్ని పర్మిషన్స్ తీసుకొని ఖచ్చితంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతాం. సో ఇది వచ్చేసి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న గౌరవనీయులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పల్లి లక్ష్మణ్ రావు గౌడ్ వ్యవస్థాపక అధ్యక్షులు. సో తనకి కృతజ్ఞతలు తెలుపుతూ మరి నాడు యాడ్ ప్రెజెంటేషన్ రావడం జరిగింది. ఖచ్చితంగా మరి నాడు ఏదైతే ప్రమాణ స్వీకారం ఉందో తెలంగాణ రాష్ట్ర టీపీసీసీ అధ్యక్ష పదవి చేపట్టడం జరిగింది మహేష్ కుమార్ గౌడ్ గారు, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇది మనం చూస్తున్నాం ఆదాబ్ హైదరాబాద్ లోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.